Nellore మూలాపేటలో వేంచేసి ఉన్న శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామివారి దేవస్థానంలో ఈ నెల 15, 16, 17 తేదీల్లో ఆలయంలో పవిత్రోత్సవాలు నిర్వహిస్తామని ఆలయ ఈవో అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి మరియు ఆలయ ప్రధాన అర్చకులు శివస్వామి.
భక్తులందరికీ నమస్కారం. నెల్లూరు నగరం మూలాపేటలో స్వయంభూగా వెలిసి ఉన్న శ్రీ భువనేశ్వరి దేవి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో రేపటి నుంచి అనగా 15/10/2025 సాయంత్రం 6 గంటల నుంచి పవిత్రోత్సవాలు కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఇవి 15వ తేదీ నుంచి 17వ తేదీ వరకు 3 రోజులు ఈ విశేష కార్యక్రమం పవిత్రోత్సవాల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ ఇచ్చేసి శ్రీవారిని దర్శించుకొని వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. ఈ పవిత్రోత్సవాలకి ఉభయకర్తలుగా డాక్టర్ గోపాలకృష్ణ గారు, శ్రీమతి అంజనీ గారు వ్యవహరిస్తున్నారు. ఈ పవిత్రోత్సవాల కార్యక్రమంలో భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా, ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాను.
ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధౌ ప్రతిపత్తయే జగతః పితరో వందే పార్వతీ పరమేశ్వరః. నెల్లూరు నగరంలో మూలాపేటలో వేంచేసి ఉన్న స్వయంభుగా శ్రీ భువనేశ్వరి సమేత మూలస్థానేశ్వర స్వామి దేవస్థానంలో 4వ సంవత్సరంగా ఇక్కడ పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా జరగనున్నాయి. ఈ పవిత్రోత్సవాల విశిష్టత ఏంటంటే, మనకి ఈ ఒక సంవత్సరం పొడుగు జరిగే సకల దోషాలు, అంటే స్వామివారికి జరిగే నిత్య నైవేద్యాలు కానీ, నిత్య పూజా కార్యక్రమాల్లో కానీ, అదేవిధంగా ద్రవ్యాలలో కానీ, ద్రవ్యలోపం కానీ, స్వామికి నివేదన ఇచ్చేటప్పుడు జరిగే లోపాల్లో కానీ, ఈ దోషాలన్నీ పోవడానికి మనం సంవత్సరం అంతా జరిగిన తప్పులను సరిదిద్దుకునేదానికి మనకి శైవాగమంలో కారణాగమంలో ఏం చెప్పబడిందంటే, పవిత్రోత్సవాలు చేస్తే ఈ దోషాలన్నీ పోయి ఇంకా దేవాలయము స్వామివారికి అభివృద్ధి చెందుతుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని చెప్పబడి ఉంది. అందువలన మనము 4వ సంవత్సరము ఈ పవిత్రోత్సవాలు రేపు 15వ తేదీ నుండి ప్రారంభమై 4 కాలాలు 15 సాయంత్రము ప్రారంభమై 17వ తేదీ ఉదయాన్నే స్వామివారికి మహాపూర్ణాహుతి, మహాకలశాభిషేకము, పవిత్ర సమర్పము అన్నీ జరగనున్నాయి. సాధారణంగా పవిత్రోత్సవాలు అనగానే మనకి గుర్తుకొచ్చేది వైష్ణవాలయాలు. అదేవిధంగా మనకి ఈ శివాలయాల్లో కూడా పవిత్రోత్సవాలు దక్షిణాది దేవాలయాల్లో అతి ప్రసిద్ధమైన శ్రీకాళహస్తి దేవస్థానంలో, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం అయిన కపిలతీర్థంలో ప్రతి సంవత్సరము ఈ పవిత్రోత్సవాలు అత్యంత వైభవంగా తరతరాలుగా జరుగుతున్నాయి. అదేవిధంగా మన మూలాపేట శివాలయంలో కూడా మనం ఇది నాలుగవ సంవత్సరం అత్యంత వైభవంగా జరుగుతున్నది. దీనికి సంబంధించిన కార్యక్రమాన్ని నిర్వహించేందుకు మనకి కంచి నుంచి ఆగమ శాస్త్రం తెలిసిన వేద పండితులు వస్తున్న ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి అక్కడి నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. కావున భక్తులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
ఈ పోస్ట్ నచ్చితే లైక్ కొట్టండి, లేదంటే కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.